Anakapalli జిల్లా కొప్పుగుండుపాలెంలో బాలిక హత్య కేసులో సంచలన విషయాలు తెరపైకొస్తున్నాయి. నిందితుడు సురేష్ గతంలోనూ బాలికను వేధించాడు. చిన్నారి తల్లిదండ్రుల ఫిర్యాదుతో అతడిపై పోక్సో కేసు నమోదు చేశారు. 2 నెలలు జైల్లో ఉండి ఇటీవలే బెయిల్పై బయటకొచ్చాడు. అయినా అతడి బుద్ధి మారలేదు. జైలు నుంచి బయటకొచ్చాక ఆమెను చంపేయాలని స్కెచ్ వేసుకున్నాడు. బాలిక స్కూల్ను ఫాలో అవుతూ వచ్చాడు. పాప భయపడి విషయం ఇంట్లో చెప్పింది. దాంతో తల్లిదండ్రులు మళ్లీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాలికను జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నారు. నిత్యం తండ్రి స్కూల్ దగ్గర దిగబెడుతూ వస్తున్నాడు. అయితే నిన్న సాయంత్రం ఆలస్యం అవడంతో తండ్రి స్కూల్కు వెళ్లలేదు. దాంతో తోటి విద్యార్థులతో కలిసి ఇంటికి వెళ్లింది. అప్పటికే ఇంట్లోకి చొరబడ్డ నిందితుడు నక్కి ఉన్నాడు. పాప స్కూల్ నుంచి ఇంట్లోకి వెళ్లగానే డోర్లు మూసేసి కిరాతకంగా నరికి చంపాడు. మరోవైపు బాలిక దారుణ హత్యపై స్పందించారు హోంమంత్రి అనిత. Anakapalli జిల్లా ఎస్పీతో ఫోన్లో మాట్లాడారు. వెంటనే నిందితుడిని పట్టుకొని కఠినంగా శిక్షించాలని ఆదేశించారు. నిందితుడి కోసం ప్రత్యేక పోలీస్ బృందాలు రంగంలోకి దిగాయి. Anakapalli జిల్లా బాలిక హత్య కేసులో నిందితుడు ఇంకా దొరకలేదు. పోలీసుల నిర్లక్ష్యంపై గ్రామస్తులు, కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాలిక మృతదేహాన్ని పోస్టుమార్టంకు తరలించకుండా అడ్డుకుంటున్నారు. పోక్సో కేసులో జైలుకెళ్లి వచ్చిన నిందితుడిపై నిఘా పెట్టకపోవడంతోనే ఈ దారుణానికి ఒడిగట్టారని ఆరోపిస్తున్నారు కుటుంబ సభ్యులు. జైలు నుంచి వచ్చాక నిందితుడు తమ బిడ్డ వెంట పడుతున్నాడని ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని చెబుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి చిరంజీవి ఘటనా స్థలి నుంచి అందిస్తారు.
కొప్పుగొండ కాలంలో ప్రస్తుతం ఆ బాధితుల కుటుంబాలు, గ్రామస్తులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ ఘటన జరిగిన తర్వాత పోలీసులు ఇంటి లోపలికి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ లోపల ఉన్నటువంటి దృశ్యాలన్నీ కూడా బయటికి తెలియకుండా చేస్తున్నారని చెప్పి వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఘటన జరిగి ఆ ఘటన గంటలు గడుస్తున్నా సరే ఇంతవరకు నిందితులను పట్టుకోలేదని చెప్పి వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు మనం చూడొచ్చు. అయితే నిన్న జరిగింది ఇష్యూ జరిగిన తర్వాత ఆ ముందు జరిగిన తర్వాత కేసు నమోదు చేశారు. తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా ఈ దారుణానికి ఒడిగడతారని ఎవరూ ఊహించలేదు. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. ఆ బాడీని కూడా, డెడ్ బాడీని కూడా పోస్ట్ మార్టం నిమిత్తం హాస్పిటల్ కి తరలించడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి మనం చూస్తున్నాం. అయితే మరోవైపు ఇంట్లో ఉన్నటువంటి దీనికి చేసినటువంటి పరిస్థితి అన్న ఏమంటున్నారు పోలీసులు? ఈ కేసు జరిగి ఇప్పుడు గంటలు గడుస్తున్నాయి, అయినా సరే ఇంతవరకు నిందితుడిని పట్టుకోలేదు. బెయిల్ మీద వచ్చిన తర్వాత కూడా అతని మీద నిఘా లేదని చెప్తున్నారు. ఏ విధంగా చూడాలంటారు?
ఇంకా వాళ్ళు గాలిస్తున్నామని చెప్తున్నారు, ఇప్పుడు వచ్చి గాలించడం అనేది జరగట్లేదు. అది ఇప్పుడు ఇక్కడ వస్తారని చెప్పారు. ఇప్పుడు స్టేషన్కి వెళ్ళి ఏంటనేది కనుక్కొని వస్తాము.
3 రోజుల నుంచి కంప్లైంట్ ఇస్తున్నారు సార్ ఆయన కంటిన్యూ. ఆ అబ్బాయి బెయిల్ మీద బయటకు వచ్చి ఇక్కడ పక్కే నెరవేరుతున్నప్పుడు ఆయన వెళ్ళి 3 రోజుల నుంచి కంప్లైంట్ ఇచ్చారట ఆల్రెడీ. అయినా సరే పట్టించుకోలేదు. నిన్న జరిగింది, ఈ రోజు ఆల్రెడీ డోర్లు వేసారు, మీరు ఆల్రెడీ చూశారు కదా. ఇది కూడా కవర్ చేయనివ్వట్లేదు, అలా అంత ఘోరంగా ఉన్నారు పోలీసులు.
ఏమంటారండి, ఇప్పుడు అతను ఇలా కేసు నమోదయ్యింది పోక్సో యాక్ట్ కింద, అతను జైల్లోకి వెళ్ళాడు, తర్వాత 2 నెలల తర్వాత బయటకు వచ్చాడు. తర్వాత అతని మీద వాస్తవంగా అయితే పోలీసులు నిఘా పెట్టాల్సి ఉంది, అటువంటి పరిస్థితి లేదంటున్నారు కదా, మరి ఏ విధంగా చెప్పాలంటారు?
వాళ్ళు దృష్టి పెట్టి చేయవలసిన పని ఉన్నది పోలీసులకు. అసలు అది తల్లిదండ్రుల అశ్రద్ధ చేసేయడం వల్ల తెలియదు, పోలీసులు అశ్రద్ధ తెలియట్లేదు. ఇప్పుడు తల్లిదండ్రులు అయితే ఆల్రెడీ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, 4-5 సార్లు ఇవ్వడం జరిగింది. పోలీసులు అశ్రద్ధ తీసుకున్నారు, దీనికి సరైన సర్కిల్ చేయడం వల్ల మా పిల్ల ఇలా జరిగిందని చెప్తున్నారు వాళ్ళు.
అతను బెయిల్ మీద వచ్చిన తర్వాత మళ్ళీ ఈ సరౌండింగ్ లో చుట్టుపక్కల కనిపించడం ఏం చేశాడా అతను?
చుట్టుపక్కల తిరగడం జరిగినది, పిల్లలు కూడా వెనకాల ఫాలో అవడం కూడా జరిగింది అన్నారు. నేను కూడా 2-3 సార్లు చూసాను రోడ్డు మీద కూడా అక్కడ. అది సరే చూద్దాం కదా అన్నట్టు నేను మాట్లాడలేదు పిల్ల.
మరి మీకు ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు? ఎందుకంటే వాళ్ళు అలా అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ఒక అమ్మాయి ఈ విధంగా చనిపోయింది. మరోవైపు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో వచ్చి ఇంకా ఎవరికి కూడా ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఎటువంటి తీసుకోవాలంటారు చర్యలు?
పోలీసు సరైన న్యాయం తీసుకు చర్చ చేసిన అని
ఆయన శుభ్రంగా తాళ్ళు చైన్లు వేసి బంధించేసి ఊరంతా సార్ తిప్పాలి సార్. అలాంటి అంచుకొని రోడ్డు మీద తిప్పాలి. తిప్పి తీసుకొచ్చి ఆయన ఇక్కడ మేము వేసి అన్ని మేము వేస్తాం, తర్వాత వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకుంటారు.
నైటు వాడిని తీసుకొచ్చి అప్పచెప్పిన తర్వాత పాపను తీసుకెళ్తామన్నారు. మరి అలా చేయకుండా పాపను ఎందుకు తీసుకెళ్ళిపోయారు పోలీసులు? దానికి కారణం చెప్పాలి కదా. నైట్ చెప్పింది దానికి ఇప్పుడు చేసిన దానికి సంబంధం లేదు. అసలు మరి ఆడపిల్లని పెంచాలా మానాలా చెప్పండి ఒకసారి. ఇప్పుడు ఆడపిల్లతో ఉన్న వాళ్ళం మేము పనులకి వెళ్ళకపోతే మాకు పోషకాన్ని ఎలాగా? ఇప్పుడు ఆడపిల్ల రక్షణ గురించి మేము ఇంటి కూడా ఉండిపోతే పిల్లల్ని పెంచాలా మేము పెరగాల? ఇప్పుడు పోలీసులు వచ్చి ఇప్పుడు దానికి సమాధానం చెప్తేనే ఇంకా అది అవుతుంది.
ఇది గతంలో అతను వెంటబడేటువంటి
ఎందుకంటే నైట్ కూడా చాలా దారుణంగా అంటే పాపను తీసుకెళ్ళిపోవడానికి ట్రై చేశారు, కానీ ఇక్కడ ఆ పిల్లని పట్టుకుందాం అనే ఆలోచన మాత్రం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎంతసేపు పాపను ఎత్తికి తీసుకెళ్ళిపోవాలి, మీరు దగ్గరికి వెళ్ళలేదు.
అంటే కుర్రాడు అయితే చుట్టుపక్కల ఉన్నట్టు అయితే మనకు తెలుస్తున్నాయి. ఇప్పుడు అసలు అయితే ఎక్కడికి దాటిపోలేదు, ఇక్కడ ఈ కొండల్లో ఎక్కడో ఉన్నాడు అన్న మాకు బాగా తెలుస్తుంది.
నైట్ వెళ్ళమంటే మమ్మల్ని వెళ్ళమంటున్నాడు పోలీసు వాళ్ళు. మేము వెళ్ళి తీసుకురావాలా? తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు చేస్తారా? వాళ్ళకెందుకు మరి గవర్నమెంట్ జీతాలు ఇచ్చి ఉంచింది? మేము వెళ్ళి తీసుకొస్తే ఆడికి ఎందుకు టోపీ ఇచ్చి పెట్టింది, కాకి డ్రెస్ వేసింది? నైట్ ఒక్కడు కూడా కనీసం ఒక్క గుడి దాటి వెళ్ళలేదు ఒక్కడు కూడా, ఒక్క పోలీసుడు. మేము ఉన్నాం కూడా రైట్ నైట్ అంతా.
ఎన్ని గంటలకండి ఇది జరిగింది? వస్తున్న టైం
టైం 5:45, 6 గంటలు పగలే ఎంత
పగలే.
సాయంత్రం.
జరిగింది అంత. అంటే మేము ఇంకా పగలు కూడా పిల్లలు కాపలా ఉండి రాత్రులు కాపలా ఉంటే ఇంకా మేము ఎప్పుడు మా పోషకాన్ని ఇంకా మా మధ్య తరగతి కూడా బతకాల్సిన పని లేదు.
బంధువులంతా కూడా ఎప్పటిలాగే ఆ అమ్మాయి సాయంత్రం 5:30 సమయంలో ఈ విధంగా వచ్చింది. ఇక్కడ బుక్స్ బ్యాగ్తో ఇక్కడ బుక్స్ పెట్టి ఇంట్లోకి వెళ్ళి ఆమె రెడీ అవుతున్న సమయంలో ఎంతలోనే ముందుగానే అతను వెంట తీసుకొచ్చినటువంటి కత్తితో లోపల దాడి చేయడం జరిగింది. దాడి చేసిన తర్వాత వాళ్ళ నాన్నమ్మ కూడా తర్వాత వచ్చి కాపాడే ప్రయత్నం చేసింది. వెంటనే తోసుకొని ఈ ద్వారం నుండే తోసుకొని ఆవిడని నెట్టుకుంటూ బయటకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఆ సరౌండింగ్స్ అన్ని కూడా చుట్టూ చెట్లు తోటలు ఉండడంతో ఊరికి ఊరు మధ్య నుండి కాకుండా ఊరు చివరి నుండి అతను పారిపోయి ఈ విధంగా తప్పించుకున్నాడు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి అయితే మాత్రం బాధితులు కుటుంబ సభ్యులంతా కూడా తమ కూతురుకు, తమ బిడ్డకు జరిగినటువంటి అన్యాయంకి తమకు ఖచ్చితంగా న్యాయం కావాలని చెప్పి వాళ్ళంతా కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ పోలీసులు వీలైనంత త్వరగా ఈ ఘటనకు సంబంధించి ఎవరైతే హంతకుడు నిందితుడు ఉన్నారో అతన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి తమకు అప్పగించాలి, అదేవిధంగా అతన్ని కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.